హాయ్ ఫ్రెండ్స్, మేము చీరాల రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుండి షేరింగ్ ఆటోలో రామాపురం చీరాల బీచ్కి చేరుకున్నాము. బీచ్ను చూసి ఆ సంతోషం మాటల్లో చెప్పలేను. వాటర్ ఫ్లోటింగు మరియు దగ్గరలోనే ఓడరేవు, దూరాన చిన్న చిన్న ఓడలు కనిపించాయి మాకు. మేము చాలా బాగా ఎంజాయ్ చేశాము. వాటర్ ఫ్రెష్ బాగుంది. అక్కడ వివిధ ప్రాంతాల నుండి వచ్చిన యాత్రికులను చూసి వారితో మాట్లాడాము. వారు కూడా మాతో మాట్లాడారు. మంచి ఫ్రెండ్స్ అయ్యాము. అక్కడ అందరం కలిసి ఎంజాయ్ చేశాము. ఇసుక ఎంత తేటగా ఉందో చూడండి. మీరు కూడా ఒకసారి వెళ్ళి ఎంజాయ్ చేసినాక మీరే చెప్తారు. మా పిల్లలతో కలిసి ఫ్యామిలీతో వెళ్ళాము మేము. చాలా చాలా బాగుంది. చేపలు కనిపిస్తే ఎంత బాగుండో అని అనిపించింది మాకు. కానీ ఒక్క చేప కూడా కనిపించలేదు. మన దగ్గరికి రావు అవి, లోపలనే ఉంటాయి చేపలు. మావాడు చూడు ఎంత తీట ఎగురుతుండో. మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు, మామూలుగా కాదు. మళ్ళీ వెళ్తాం మేము. మళ్ళీ వెళ్ళినప్పుడు మంచి మంచి వీడియోలు మీకోసం అప్లోడ్ చేస్తూనే ఉంటాను. లాస్ట్ వరకు చూసి స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయగలరు ఫ్రెండ్స్.